పీలేరు ప్రజలందరికీ కేఫ్ కహానీ వారి ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. కుమారి సూపర్ మార్కెట్ పైన, ఎంవీఐ ఆఫీస్ దగ్గర, తిరుపతి రోడ్డు, పీలేరు. మా వద్ద వెజ్ అండ్ నాన్ వెజ్ బర్గర్లు, పిజ్జాలు, sandwich, milk shakes, cool drinks, అన్ని రకాల టీలు, కాఫీలు, ఐస్ క్రీమ్స్ లభించును. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేసిన కేఫ్ కహానీకి ఒక్కసారి రండి. మీకు నచ్చిన ఐటమ్స్ను ఆర్డర్ చేయండి, రుచి చూడండి, మీ అభిప్రాయం తెలపండి. అందరికీ మరొకసారి ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మేనేజ్మెంట్, కేఫ్ కహానీ, ఎంవీఐ ఆఫీస్ దగ్గర, కుమారి సూపర్ మార్కెట్ పైన, తిరుపతి రోడ్డు, పీలేరు.